నిశ్శుఖతరంగా మాట్లాడుతున్నారు అధ్యక్ష ఇది చాలా అసత్యాలు చెప్తారు అధ్యక్ష ఎల్పి గారు ఎల్పి గారు ఎల్పి గారు గవర్నర్ గారు ప్రసంగం మీద గవర్నర్ గారి ప్రసంగం మీద థ్యాంక్స్ చెప్పే ధన్యవాదాలు చెప్పే తీర్మానం అని డిస్కస్ చేస్తాం అధ్యక్ష ముందు ఇద్దరు సభ్యులు నుంచి మాట్లాడారు ప్రతిపాదించారు దాన్ని సెకండ్ కూడా చేశారు ఆ చదువుతున్నప్పుడు చిన్న చిన్న ఏమైనా ఉంటే దాన్ని విన్నా కానీ ఇళ్ళకి ఎంత ఇంటర్ప్రిషన్ చేస్తూ ఎప్పుడు సభలు ఇలాంటి సాంప్రదాయం లేదా అధ్యక్ష ఎప్పుడైనా అవసరం ఉంది ఆయన మాట్లాడిన తర్వాత మళ్ళీ మీరు తీసుకోండి టైం లేదు ఎవరో మధ్యలో అవసరం అయితే ఒకసారి తీసుకోండి కానీ ఇప్పుడు మాట్లాడిన తర్వాత ముగ్గురు మంత్రులు తెచ్చి మాట్లాడారు సంబంధించిన అధ్యక్ష సభ సరిగ్గా జరుపుకుందాము ప్రభుత్వంలో ఉన్న నాయకత్వం సభకుందాం ఆలోచన ఉందా లేదా అనేది మాకు అర్థం అవసరం అధ్యక్ష మేమైతే సాంప్రదాయంగా సభ జరగాలని సాంప్రదాయంగా జరగాలని చర్చ అవ్వాలని అది ప్రజలు తెలియాలని మేము కోరుకుంటున్నాం అధ్యక్ష మాట్లాడుతున్నప్పుడు మంత్రి గారు మంత్రి గారు సభను బాధ్యత ప్రభుత్వం ప్రభుత్వం సభను సక్రమంగా నడపాలి మీరే నిమిషం నిమిషానికి ఇంట్రప్షన్ వస్తే మీరు సభను మీరే డిస్టర్బ్ చేస్తున్నట్టు ఉంది నా వినండి వినండి సభ ఉన్న అమ్మ ఉండండి సభను సక్రమంగా నడపాలని బాధ్యత ప్రభుత్వానికి మీరే ప్రతిపక్షం ఏం మాట్లాడుతుంది అవి ఎలా ఉంటే ఇది ఇది మంచి పద్ధత దయచేసి ఆలోచించండి ఇది మంచి పద్ధతి మాకు అభ్యంతరం లేదు మీరు మాట్లాడండి కావాలంటే తీసుకుని ఇబ్బంది ఏం లేదు కూర్చోండి మీరు కూర్చోండి మీరు కూర్చోండి నా నా మంత్రులకే ఇస్తాం మంత్రులకే ఆ ప్రివిలేజ్ ఉంటుంది మీరు ప్రతి వాళ్ళు ఇలా మాట్లాడితే అది అది మొదల దగ్గర నుంచి మీరు మొదలు పెట్టి ఇప్పుడు నీతో చెప్తారేంటి అధ్యక్ష మాధవ గారు క్లోజ్ చేయండి మీరు క్లోజ్ చేయండి ఏంటి సార్ పుస్తకం చాలా పెద్ద పుస్తకం చదివారు సార్ వాళ్ళు ఇంటర్ప్ట్ చేసి పది నిమిషాలు పోగొట్టే క్లోజ్ చేయమంటే అధ్యక్ష ఇప్పుడు ఇండస్ట్రీస్ విషయం ఈ బుక్ లో ఏముందో ఈ పోర్టు విషయం కూడా అధ్యక్ష నేను ఒకసారి మీకు చదివినిపిస్తాను అధ్యక్ష ఈ బుక్ గవర్నర్ గారు రాజ్యాంగ హోదాలో ఉన్న వ్యక్తి చేత ఎలా అబద్దాలు మాట్లాడిచ్చారో మీ దృష్టికి తీసుకొస్తున్నారు అధ్యక్ష పది వందల యాభై మూడు కిలోమీటర్ల తీర ప్రాంతం వ్యూహాత్మక కనెక్టివిటీ మరియు ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాన్ని అందిపుచ్చుకోవడం ద్వారా ఆంధ్రప్రదేశ్ ను ప్రపంచ అత్యుత్తమ లాజిస్టిక్స్ కలిగిన రాష్ట్రం రూపుదిద్దుకు నా ప్రభుత్వం కట్టుబడి ఉంది విశాఖపట్నం కృష్ణపట్నం రామాయపట్నం గంగవరం కాకినాడ మచిలీపట్నం మరియు మూలపేట ఓడరేవులతో పాటు ప్రస్తుతం ఉన్న పది పోట్లన్నింటినీ ప్రపంచ స్థాయి ఓటర్లు తీసుకున్నా ఉన్నారు అధ్యక్ష అసలు మన రాష్ట్రంలో ఉన్న ఓటర్ ఎవరు అధ్యక్ష ఆల్రెడీ గతంలో ఉన్నది విశాఖపట్నం కృష్ణపట్నం గంగవరం కాకినాడ ఈ నాలుగు కోట్లు గతంలో ఉన్నాయి అధ్యక్ష డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత రామాయపట్నం మచిలీపట్నం మూలపేట ఈ మూడు కోట్లు తీసుకోవడంతో పాటు కాకినాడ గేట్ తీసుకొచ్చింది నాలుగు కోట్లు ఇప్పుడు అధ్యక్ష గతంలో ఎనిమిది ప్లీజ్ డిస్టర్బ్ చేయబా ప్లీజ్ గతంలో అధ్యక్ష నాలుగు కోట్లు రాష్ట్రంలో ఉంటే ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో కోవిడ్ పరిస్థితులు ఉన్నా కూడా నాలుగు కోట్లు పర్మిషన్ తీసుకొచ్చి ల్యాండ్ రిపేర్ చేసి మొత్తం పర్మిషన్లతో పాటు నిధులను కేటాయించి నాలుగు ఈ ఈరోజు సగం పనులైన అధ్యక్ష ఆ నాలుగు కోట్లు మధ్యలో ఈ పది నెలల నుంచి పనులకి పోయినాయి అధ్యక్ష అయితే పది కోట్లు గతంలో ఉన్నతో పాటు మేము తీర్పు ఇస్తున్నామని అధ్యక్ష ఇది మీరు రికార్డు చెక్ చేసుకోండి మేము మేమ మేము కానీ నేను ఏదైనా సత్యదూరంగా మాట్లాడుతుంటే నా మీద ఏ చర్యలు తీసుకున్నా నేను సిద్ధం అధ్యక్ష ఇది మాత్రం నిజం నిజం మీరు గవర్నర్ తబద్ధవాడిచ్చారు ఈ బుక్ లో ఉంది చూసుకోండి మీరు సరే సత్యదూరం అని చెప్తున్నాం కదా సత్యదౌర ఇదే కాకుండా అధ్యక్ష ఈ పోర్టులకి బిజినెస్ రావాలి అంటే ఐదు రాష్ట్రాలు మన రాష్ట్రాలు ఆధారపడున్నాయి కాబట్టి తెలంగాణ కానీ కర్ణాటక కానీ ఛత్తీస్గఢ్ కానీ ఇలా అన్ని రాష్ట్రాలు మన మీద కర్ణాటక కూడా మా కొంత ప్రాంతం మన ఆధారపడి ఉందని నేషనల్ హైవేల అధ్యక్ష గత ప్రభుత్వంలో ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలతో పోర్ట్ కనెక్టివిటీ నేషనల్ హైవేస్ భారతదేశ ప్రభుత్వం ఇచ్చింది అధ్యక్ష మన ప్రభుత్వంలో మన ఎంపీలు తీసుకొచ్చారు అధ్యక్ష అది కూడా ఆర్థిక విధ్వంసం అడుగుతాను అధ్యక్ష ఈ సందర్భంగా నేను అయిపోయిన తర్వాత ఫిషర్మెన్స్ అందరికి కూడా ఆక్వా అభివృద్ధి చెందుద్దని చెప్పని దాదాపు తొమ్మిది ఫిషింగ్ హార్బర్స్ ఐదు జట్టిస్ గత ప్రభుత్వంలో నిర్మాణం చేపట్టింది అధ్యక్ష అది కూడా వాస్తవం అధ్యక్ష రికార్డులు చెక్ చేసుకోవచ్చు ఎన్నిక ఎన్ని పనులు జరిగినాయి ఎన్ని పనులు జరుగుతా ఉన్నాయి ఎన్ని పూర్తయినా అనేది కూడా అధ్యక్ష ఇవి మీరు చూసుకోవచ్చు కానీ దీంట్లో ఆ ప్రస్తావన లేదు అధ్యక్ష ఈ గవర్నర్ ప్రసంగంలో ఇవి కాకుండా మెడికల్ కాలేజీ అధ్యక్ష పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలతో డెబ్బై ఐదు ఏళ్ళలో ఈ రాష్ట్రంలో కడితే ప్రైవేటు మెడికల్ కాలేజీలు కాదు అధ్యక్ష వ్యాపార సంస్థలు కాదు అధ్యక్ష పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీల కోసం గత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దగ్గర అనుమతులు తీసుకొచ్చి దాదాపు ఐదు ప్రభుత్వ కాలేజీలు కంప్లీట్ చేస్తే మిగతా కాలేజీలు చూసే లేదు అధ్యక్ష అయ్యి ప్రైవేటు పరం చేస్తారా ప్రభుత్వం గా కట్టిస్తా అనేది దీంతో ప్రస్తావం లేదండి అధ్యక్షా ప్రజలు ప్రభుత్వ మెడికల్ కాలేలే ఉంటాయా వాటిని ప్రైవేట్ కి ఇస్తారనేది క్లారిటీ లేక చాలా కన్ఫ్యూజన్ ఉన్నారు అది గవర్నర్ ప్రసంగంలో చేర్చుంటే బాగుండేదని నా అభిప్రాయం అధ్యక్ష అలాగే టూరిజం అధ్యక్షా రిప్లై టూరిజం విషయంలోకి వచ్చేటప్పటికి రిప్లైలో చెప్పండి మాటలకే పరిమితమైంది గారు పాయింట్ కి పాయింట్ కి రిప్లై చెప్పొంసలా లాస్ట్ లో రిప్లైకి అవకాశం ఉంది వాళ్ళు తప్పు మాట్లాడితే చెప్పండి మీరు చేయండి టూరిజం విషయంలోకి వచ్చిన అధ్యక్ష గతంలో కూడా ఇదే సభలో మేము కూడా చెప్పు అధ్యక్ష టూరిజం మాటలకే పరిమితమైంది కానీ ఇంప్లిమెంటేషన్ లో వచ్చేటప్పటికి మేము గతంలో కూడా నేనే అడిగిన అధ్యక్ష పేద బడుగు బలహీన వర్గాలు ఉన్నారు తీర ప్రాంత ప్రజలు ఉన్నారు మా అరవై ఉన్నారు వాళ్ళందరికీ అవకాశాలు ఇవ్వండి టూరిజంలో వాళ్ళందరూ ప్రోత్సహించండి అని చెప్పి మేము గతంలో కూడా అడిగిన అధ్యక్ష దాని మీద కూడా ఎవరి మేము అభివృద్ధి చేస్తామనే మాట తప్ప ఎక్కడ ప్రాక్టికల్ గా ఈ పుస్తకాలు కనిపెట్టదు అధ్యక్ష శాంతి భద్రతల విషయంలోకి వచ్చేటప్పుడు అధ్యక్ష ఇప్పుడు అందరూ మా సభ్యులు మాట్లాడారు అధ్యక్ష ఈ పుస్తకంలో ముప్పై ఐదు వేల మంది అని గవర్నర్ కాడ ప్రసంగం లేదు అధ్యక్ష కానీ నాకైతే కొంత విషయం తెలుసు అధ్యక్ష గతంలో వీళ్ళు ఎప్పుడైతే అపోజిషన్ ఆరోపణలు చేశారో ఆ ఆరోపణలు ముప్పై ఐదు వేల మంది మిస్సింగ్ అయినారని డిప్యూటీ సీఎం గారు కూడా ఆరోపణలు చేశారు అధ్యక్ష ఆ టైంలో చేసినప్పుడు డీజీపీ ఆఫీసు గత పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళే ఎక్కడ ఇది సత్య కానీ ఆ మిస్సింగ్ కేసులు నమోదైంది ఏడు వందలు మాత్రమే నమోదైనవి అవన్నీ కూడా కిడ్నాపులు కానీ ఇంక వేరే కాదు కాదు రకరకాల కేసులు నేను చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష ఆ ఏడు వందల్లో కూడా ఉదాహరణకి చెప్తున్నా అధ్యక్ష ఉదాహరణకి అధ్యక్ష అధ్యక్ష ఉదాహరణకి పవన్ కళ్యాణ్ గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళ మదర్ వెళ్ళి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు కాశ్మీర్ లో ఉంటే అమ్మాయి ఎవరినో ప్రేమించి పెళ్లి చేసుకుని కాశ్మీర్ నివాసం ఉంటే ఆ పాపం తీసుకొచ్చే తల్లిదండ్రులకు కూడా డిప్యూటీ సీఎం గారే అప్పచెప్పిన సందర్భం చూసాం అధ్యక్ష మీకు తెలుసు అవి కిడ్నాప్ల మిస్సింగ్ కేసుల వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ కేసులు మీరు మీ శాఖలో మీరు పరిశీలించుకోండి అవి దీంట్లో లేవు అధ్యక్ష ఇదే కాకుండా ఫైనల్ ఫైనల్ లాస్ట్ అధ్యక్ష లాస్ట్ కి అధ్యక్ష ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రజాస్వామ్యంలో మనందరం ఉన్నాం మనందరం ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకునే ఎడదాం దయచేసి చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ సార్ ఈ పుస్తకంలో నిన్న అందరూ మాట్లాడారు ఈ పుస్తకంలో ప్రస్తావం లేదు నిన్న చాలా మంది చాలా మాట్లాడారు దయచేసి రెండు రెండు మూడు నిమిషాలు నేను అధ్యక్ష లాస్ట్ పాయింట్ లాస్ట్ పాయింట్ చాలా మంది ఉన్నారు లాస్ట్ పాయింట్ అధ్యక్ష పదిహేను నిమిషాలు కూడా వీళ్ళు నాకు పదిహేను నిమిషాలు కూడా వీళ్ళు గంటలు లాస్ట్ పాయింట్ అధ్యక్ష అధ్యక్ష లాస్ట్ పాయింట్ మీరు అధ్యక్ష ఇది అందరూ వినాలి అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు ప్రజాస్వామ్య వ్యవస్థ భారత రాజ్యాంగం వాటి మీద గౌరవం ఉండి అందరం కూడా దాని ద్వారా ఎన్నుకుని సభలకు వచ్చారు అధ్యక్ష చాలా విచిత్రంగా మాట్లాడుతున్నారు అధ్యక్ష నిన్న గవర్నర్ స్పీచ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసి ఏంటంటే ప్రభుత్వం ఒకటి ఉంటుంది అధ్యక్ష ప్రతిపక్షం ఒకటి ఉంటుంది అధ్యక్ష ప్రభుత్వం అంటే ఏంటి అధికారాన్ని వాళ్ళు భాగస్వాములు కావచ్చు వాళ్ళు కావచ్చు పంచుకొని ప్రజల చేత ప్రభుత్వం అంటే ప్రతిపక్షం అంటే ఏంటి అధ్యక్ష పిఎసీ చైర్మన్ ప్రతిపక్షం వాళ్ళకి ఇచ్చేది భారత రాజ్యాంగం ప్రకారం ప్రజాస్వామ్యం ప్రకారం సాంప్రదాయం అధికార ప్రభుత్వానికి అధికార ప్రభుత్వానికి అధికారుల భాగస్వామ్యులుగా ఉన్న వాళ్ళకి మంత్రులుగా డిప్యూటీ సీఎంలుగా ఈ సభలో ఉన్న వాళ్ళకి ఎలా పిఏసి ఇస్తారు ఎలా ఇస్తారు ప్రతిపక్షం ఏది ప్రతిపక్షం ఏది అధ్యక్ష లేదనుకోండి వాళ్ళే ప్రతిపక్షం రావాలనుకుంటే వాళ్ళు రాజీనామాలు చేసి మంత్రులు జమలు వచ్చాయి మాధవ గారు అంతేగాని ఇలా ఎవరి నోటి కొంచెం మాట్లాడి ఈ రోజు గవర్నర్ ప్రసంగంలో రాష్ట్రానికి సంబంధించింది ఏదీ లేదు ఇంకొక విషయం అధ్యక్ష గత ప్రభుత్వం అన్నారు గత ప్రభుత్వం అన్నారు వడ్డీలు కడుతున్నాం అన్నారు గత ప్రభుత్వం వడ్డీలు కడుతుంది వాళ్ళు చేసిన అప్పులకి మేం చేసిన అప్పులకి మేం కట్టే వాళ్ళు చేసిన అప్పులకి మూడున్నర లక్షల కోట్ల అప్పు లక్ష లక్షట్ల బాకీలు పెట్టిపోతే ఆ బాలో పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీర్చింది ఆ నెలల లక్ష కోట్లకి మేము వడ్డీ కట్టి వైదేళ్ళు మంత్రి గారు కూర్చో గారు కూడా చెప్తూ ఇది గవర్నర్ గారు